అసలు క్రైస్తవాన్ని నాశనం చేయడానికి పాస్టర్ అజయ్ బాబు, వికేఆర్, విజయ్ ప్రసాద్ రెడ్డి, ఈ దర్శన్ గాడు అనేటోళ్ళు తయారయ్యారు.
హ్మ్.
క్రైస్తవానికి టార్గెట్ వాళ్ళు వాళ్ళు క్రైస్తవాన్ని టార్గెట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్ అంశం ఏంటంటే ఈ పాస్టర్ అజయ్ బాబు అనేటోడు ఒకడు, విజయ్ దర్శన్ అనేటోడు ఒకడు, వీళ్ళిద్దరూ ఈ అంశాన్ని యూజ్ చేసుకొని హైలైట్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఆడే మైండ్ గేమ్ ఏంటంటే ఈ అజయ్ బాబుకి అసలు ఎవడూ థ్రెటనింగ్ కాల్ ఇవ్వలేదు.
రైట్. ఓకే. ఓకే.
నిన్న అది విన్నావు నువ్వు, ఆ వీడియో చూసావా?
అవును. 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 అవును.
నన్ను ఎవరో థ్రెటనింగ్ చేస్తున్నారని పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి కంప్లైంట్, ఎవ్వరు ఒక్కడు కూడా ఫోన్ చేయలేదు.
కంప్లెయింట్ ఇచ్చాను. అవును. హ్మ్.
వీడియోలో ఎట్లా మాట్లాడతాడంటే నాకు గంటకు అరవై డెబ్బై ఫోన్లు వస్తాయని మాట్లాడతాడు, నాకు రోజుకు వెయ్యి ఫోన్లు వస్తున్నాయని మాట్లాడు.
హ్మ్.
ఏదో ఒకసారి కాల్ లిస్ట్ బయట పెట్టమని పది ఫోన్లు కూడా రావాడికి.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్లు కూడా ఆడికి ఫోన్ చేయరు
కానీ నెక్స్ట్ థ్రెట్ నాకే ఉందంటున్నాడు కదా ఆయన. ఇప్పుడు ఈ కరుణాకర్ నుంచి లేదా రాధా మనోహర్ దాస్ నుంచి నాకే థ్రెట్ ఉందంటాడు.
అసలు. ఇప్పుడు సరే
నెక్స్ట్ నేనే.
సరే థ్రెట్ ఉంది కదా, ఎవడు ఫోన్ చేసిండు?
హ్మ్.
కాల్ రికార్డు ఉంటుంది కదా, బేసిక్గా కాల్ రికార్డు ఉంటుంది కదా.
అవును.
పోనీ ఎవడో ఒకటి థ్రెట్ చేసినప్పుడు వాని ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఫలానా వ్యక్తి ఫలానా నెంబర్ నుంచి నాకు ఫోన్ చేసి థ్రెట్ చేశాడని చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
నీకు థ్రెట్ చేసినోడు కాల్ రికార్డు ఉండదు, థ్రెట్ చేసినోడు మెసేజ్ ఉండదు, థ్రెట్ చేసినోడికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ కూడా బయట పెట్టరు.
హ్మ్.
కానీ నన్ను నాకు ప్రాణహాని ఉంది, ఇవన్నీ పబ్లిసిటీ స్టంట్స్.
హ్మ్.
చూస్తూ చూస్తూ హిందువులు ఎట్లాగో అసహించుకుంటున్నారు పాస్టర్లు అంటే.
అవును.
కొన్ని రోజుల తర్వాత క్రైస్తవ విశ్వాసాలు కూడా ఈ పాస్టర్లను చూసుకొని అసహించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా పాస్టర్ అంటూ రోడ్డు మీద వస్తే ఈ అజయ్ బాబులు అంటాడు మొహం మీద ఉమ్మేసే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే వాడు కనీసంలో కనీసం నన్ను వీడు తిట్టాడు అంటే తిట్టినోడు పేరు చెప్పాలి కదా, కాల్ రికార్డింగ్ బయట పెట్టాలి కదా.
అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా చెప్పాలి.
సో అంటే ఇప్పుడు కరుణాకర్ కానీ, అమారా ప్రసాద్ కానీ, లలిత్ కానీ, రాధా మనోహర స్వామి కానీ, రాజేష్ మహాసేన, వీళ్ళిద్దరు వీళ్ళ ఐదు ఐదుగురు మీద కంప్లైంట్ ఇచ్చిండు. ఈ ఐదుగురు ఎవడు వానికి ఇంతవరకు ఫోన్ చేయలేదు, ఈ ఐదుగురు ఎవడు వానికి మెసేజ్ చేయలేదు, ఈ ఐదుగురికి సంబంధించిన వాళ్ళకు ఎవ్వరు వాడిని పట్టించుకోలేదు అసలు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళని టార్గెట్ చేస్తే ఫేమస్ అవుతానని వాడు సరే పోయాడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
హ్మ్.
అయితే ఈ వి ప్రియదర్శనం విజ్ఞాన దర్శనం అని ఇంకో పాస్టర్ ఉంటాడు.
హ్మ్.
వీడేం తయారయ్యాడు, ఈ అజయ్ బాబు గాడు ఒక్కడే క్రెడిట్ కొట్టేస్తున్నాడని వీడు మధ్యలో దొరికిపోయి నాకు ప్రాణహాని ఉంది, నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కూడా రాజమండ్రిలో కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను అంటూ వీడు ఒక పెద్ద టాక్టిక్ క్రియేట్ చేశాడు.
హ్మ్. అవును.
ఈ అజయ్ బాబు గారిని తెలంగాణకే పరిమితం చేద్దాము, ఆంధ్రాలో నేను ఫేమస్ అయిదామని చెప్పేసి అజయ్ బాబు గారికి తెలంగాణలో ప్రాణహాని ఉంది, నాకు ఆంధ్రాలో ప్రాణహాని ఉంది, అజయ్ బాబు తెలంగాణ క్రైస్తవుల గురించి పోరాడుతున్నాడు, ఆంధ్రాలో క్రైస్తవుల గురించి నేను పోరాడుతున్నానని వీడు ఒక కొత్త అదేంటి విభజన సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు.
ఆ!
అంటే అజయ్ బాబు గారు ఎక్కడ ఆంధ్రాలో పేరు సంపాదించుకుంటాడో ఆంధ్రాలో ఉన్న ఈ గొర్రె పిల్లలందరికీ నేనే లీడర్ కావాలని అజయ్ గారిని తెలంగాణకు పరిమితం చేస్తూ నిన్న వీడు ఒక వీడియో పెట్టాడు.
హ్మ్.
అంటే వీళ్ళు ఏంటంటే పబ్లిసిటీ కోసం, సమాజంలో క్రైస్తవులలో పేరు రావడం కోసం ఈ అవకాశాన్ని మలుచుకొని డబ్బులు దండుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు ఒకటి.
రైట్.
రెండు, వీళ్ళు వెనక నుండి ఏదైనా రాజకీయ శక్తులు ప్రయత్నం చేస్తున్నాయో చూ లోకేష్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే వైసీపీ వాళ్ళు రాజకీయ ప్రత్యర్థులు దీన్ని అవకాశంగా మలుచుకొని సమాజంలో అశాంతి రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తున్నారు, మేము కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఉమ్. అవును.
సో దాన్ని బేస్ చేసుకొని ఈ పాస్టర్ అజయ్ బాబు అలియాస్ మడిశెట్టి ఎర్రప్ప గారిని, తర్వాత ఈ వీడిని ఎవరిని విజయ్ దర్శనం ఏదో ప్రియాంక దర్శనం ఏదో ఉంటుంది పేరు, వాడిని వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే సమాజం ప్రశాంతంగా.